Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి దినము కూడా మనకు వాగ్దానమునిచ్చి నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఈ దిన వాగ్దానాన్ని కూడా మనము ప్రభు దగ్గర నుంచి మనం పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనాన్ని మనము ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది: మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ప్రతి దినము కూడా ప్రభుని మనము మన యొక్క అవసరాల కొరకు అడుగుతూ ఉంటూ ఉంటాం. అనేకమైనటువంటి విషయాల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటూ ఉంటాం. కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, రాజుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, అధికారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ముఖ్యంగా ఇక్కడ చెప్పేటువంటి ఇది ఏమిటనంటే, మిమ్మల్ని హింసించేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, మీకు అన్యాయం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారేమో. దేవుడు అంటున్నాడు, వాళ్ళ కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి అని అంటున్నాడు. వాళ్ళ కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. వాళ్ళు మిమ్మల్ని హింసించకుండా మరి ఉండేటువంటి రీతిగా వారి కొరకు, వారి భవిష్యత్తు కొరకు, వారు మంచిగా ఉండాలని మీరు ప్రార్థన చేస్తే, మీ ప్రార్థన వారి దగ్గరకు వెళ్ళి దేవుడు వారిని ఏం చేస్తా ఉంటాడని అంటే, మీకు అనుకూలమైనటువంటి బిడ్డలుగా దేవుడు వారిని మార్చేస్తూ ఉంటాడు. వారు ఎంత హింస పెట్టినా ఆ హింస మీ మీదకు రాకుండా ఉంటది. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని బాధపెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని కష్టపెడుతున్నారో వారికి ఒక కొరకు కూడా మీరు ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అటువంటి మంచి మనసు, మంచి మనసు ప్రతి ఒక్కరము కూడా కలిగి ఉందాం. దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, మహిమపరుద్దాం, ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మమ్మల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడవు నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏదోనైనా మరి యొక్క సమయంలో అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్న అనారోగ్యాన్ని మీరు తొలగించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని వేడుకుంటున్నాం.
సేవకులందరినీ మీరు కాచి కాపాడండి, మీ రెక్కల చాటున మీరు భద్రపరచండి నాయనా. వారికి మీరు ఇచ్చిన పరిచర్యను మీరు దీవించండి. ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మీరు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన, మేము హింసించేటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని కూడా ప్రభా మీరు దీవించమని వేడుకొంచున్నాం. అయా, ఇజ్రాయెల్ దేశాన్ని మీరు కాచి కాపాడండి నాయనా. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు కాపాడి నడిపిస్తున్నటువంటి నాయకులకు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.